రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన పార్టీలు ఉమ్మడి జాబితాలో అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అభ్యర్థిగా జనసేన పార్టీ నుంచి నాకు అవకాశం కల్పించాలంటూ పి గన్నవరం నియోజకవర్గం టీడీపీ జనసేన పార్టీల సమన్వయకర్త అయినవిల్లి మండలం తత్తరమూడి గ్రామ మాజీ సర్పంచ్ మద్దా చంటిబాబు కోరారు. తత్తరమూడి గ్రామంలో ఆయన నివాస గృహం వద్ద జనసేన పార్టీ కార్యకర్తలతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. 2018 నుంచి పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారన్నారు. పొత్తులో భాగంగా పి గన్నవరం నియోజకవర్గం జనసేన పార్టీకి కేటాయించడం జరుగుతుందని ప్రసారంలో ఉందని తెలిపారు. ఈ నేపథ్యంలో పి గన్నవరం జనసేన అభ్యర్థిగా నా పేరు కూడా పరిగణలోకి తీసుకోవాలని చంటిబాబు కోరారు. జనసేన పార్టీని గ్రామ గ్రామాన ముందుకు తీసుకెళ్తూ రాష్ట్రంలోనే మొట్టమొదటిగా 100 మంది ప్రజాప్రతినిధులను గెలిపించుకున్న ఈ నియోజకవర్గం గన్నవరం అని పేర్కొన్నారు. అదేవిధంగా క్రియాశీలక సభ్యత్వంలో కూడా రాష్ట్రంలోనే మొట్టమొదటి నియోజకవర్గం పి గన్నవరం అని తెలిపారు. ఇవన్నీ పరిగణలోకి తీసుకుని ఏదైనా అవకాశం ఉంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పి గన్నవరం నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా తన పేరును ప్రకటించాలని చంటిబాబు మరోసారి అభ్యర్థించారు. ఈ సమావేశంలో అడప వెంకట నాగభూషణం, దూనబోయిన శ్రీనివాస్, వెల్లంకాయల ప్రసాద్, చిల్లా వెంకటేశ్వరరావు, బద్రి శ్రీనివాసరావు, కొమ్మిరెడ్డి శివ, సవరం నాయుడు, అరిగల చిన్న, గొన్నూరి అన్నవరం, మద్దెల కన్నా తదితరులు పాల్గొన్నారు.
మద్దా చంటిబాబు అండి. నేను పి గన్నవరం నియోజకవర్గ జనసేన పార్టీ టీడీపీ సమన్వయకర్తగా నన్ను పార్టీ నియమించింది. అప్పటి నుంచి కూడా నేను పార్టీకి అహర్నిశలు కృషి చేస్తూ, మరి నేను గతంలో తొత్తనమూడి గ్రామం సర్పంచ్ చేశానండి. సర్పంచ్ చేసిన తర్వాత మరలా మొన్న 2001లో జనసేన పార్టీ తరఫున జడ్పీటీసీ పోటీ చేసి 10,000 పైసలకు ఓట్లు సాధించి స్వల్ప ఓట్ల తేడాతో వైసీపీ అభ్యర్థి మీద ఓడిపోవడం జరిగింది సోదరులారా. మరి అప్పటి నుంచి నేను జనసేన పార్టీని మా అధినాయకుడు నా దేవుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను మరి ముందుకు తీసుకెళ్తూ పి గన్నవరం నియోజకవర్గంలో జనసేన పార్టీని మరి ముందుంచి మరి నడిపిస్తున్న వ్యక్తిని. మరి నన్ను శ్రీ పవన్ కళ్యాణ్ గారు మరి నియోజకవర్గ సమన్వయకర్తగా నిర్మించడం, నేను పార్టీకి ఎనలేని సేవ చేయటం చేస్తున్నాను. మరి ఇప్పుడు మరి పి గన్నవరం నియోజకవర్గానికి మరి జనసేన పార్టీకి కేటాయించడం జరుగుతుందని వార్తలు వస్తున్న సందర్భంగా మరి నేను మరి జనసేన పార్టీ కష్టపడ్డ మొదటి నుంచి కష్టపడ్డ వ్యక్తిని. 2018 నుంచి ఈ రోజు వరకు కూడా జనసేన పార్టీ ఆహ్వానించి కృషి చేస్తున్నాను. మరి నాకు ఏదైనా అవకాశం వస్తే, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఏదైనా అవకాశం వస్తే నా పేరు కూడా పరిగణలో తీసుకోవాలని నా దేవుడైన శ్రీ పవన్ కళ్యాణ్ గారిని వేడుకుంటున్నాను. ఎందుకంటే జనసేన పార్టీ మరి గ్రామ గ్రామాన మరి ముందుకు తీసుకెళ్తూ ఈవేళ నియోజకవర్గంలోనే మొత్తం రాష్ట్రంలోనే మొట్టమొదటి నియోజకవర్గంగా మరి సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, వార్డు మెంబర్లు కానీ సుమారు 100 పైసలకు మరి ప్రజాప్రతినిధులు నెగ్గించుకున్న నియోజకవర్గం పి గన్నవరం నియోజకవర్గం. అలాగే క్రియాశీలక సభ్యత్వంలో రాష్ట్రంలోనే మొట్టమొదటి నియోజకవర్గంగా మరి క్రియాశీలక సభ్యత్వాలు చేయించడం జరిగింది. మరి అన్నింటినీ పురస్కరించుకుని మరి పవన్ కళ్యాణ్ గారు మరి ఏమైనా అవకాశం ఉంటే నా పేరు కూడా పరిగణలో తీసుకుని మరి నాకు కూడా అవకాశం కల్పించాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నా దేవుడైన పవన్ కళ్యాణ్ గారిని అభ్యర్థిస్తున్నాను. జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై భీమ్.
పార్టీకి